హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా అమ్మాయి ఫంక్షన్కి నేనే చీరలు అంతా జడలు అంతా రెడీ చేశానని చెప్పాను కదా. చీర ప్రీ ప్లీటింగ్ కూడా నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను అనమాట. అది సిల్క్ చీర కదా, అయితే స్టిఫ్గా నిలబడదు అది, అయినా కూడా కొంచెం కట్టడానికి పొద్దున్నే ఈజీ అయిపోతుంది, ఫంక్షన్ రోజు హడావుడి అయిపోకుండా ఉంటుందని చెప్పి నేను ముందుగా రెడీ చేసి ఇచ్చాను అనమాట మా అమ్మాయికి చీర కట్టుకోవడానికి. చూడండి, సిల్క్ చీర అది మనం ఐరన్ చేసినా కూడా అంతగా నిలబడదు. ఇది చెప్పాను కదా, ప్యూర్ మైసూర్ సిల్క్, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అసలు మనం డైరెక్ట్గా అప్పుడు కట్టుకున్నా కూడా ఫాస్ట్గా తొందరగానే అయిపోతాయి. అంటే మనకి కొంచెం అలవాటు ఉన్న వాళ్ళం బాగా ఈజీగా కట్టుకోగలుగుతాం, కానీ పిల్లలకి అంత అలవాటు ఉండదు కదా, అందుకని వాళ్ళకి రెడీ చేసి ఇస్తేనే వాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ అయిపోయినాయి, ఇప్పుడు సెంటర్ ప్లీట్స్ చూడండి. ఇవి కూడా నిలబడవు, కొంచెం ఎక్కడికక్కడ పిన్నులు పెట్టేస్తే చక్కగా నిలబడతాయి. ఇవి ఇలా ఐరన్ చేస్తే, ఇది సిల్క్ కదా, డైరెక్ట్గా చేస్తే కొంచెం అంటుకుపోవచ్చు, అందుకని చెప్పి ఈ ఐరన్ మ్యాట్ ఉంది కదా, ఈ మ్యాట్ వేసుకొని చేస్తూ ఉన్నాను చూడండి. ఇలా చక్కగా రెడీ చేసి రెడీ చేసినా కూడా చేసినట్లే అనిపించదండి సిల్క్ శారీ. అదే మామూలు పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ అవన్నీ అయితే మనం ఏ ఎలా పెడతామో అలాగే నిలబడి ఉంటాయి. ఇది కొంచెం నిలబడదు, మనం ఎంత చేసినా కూడా పోతూ ఉంటుంది. అయినా పొద్దున్నే కావాలి కాబట్టి రెడీ చేసి ఇచ్చేస్తే తనంతా తను రెడీ అయిపోతుంది కదా, శారీ వరకు కట్టుకోవచ్చు. అందుకని ఇలా మొత్తం రెడీ చేసి ఇచ్చాను. చూసారా, అంటే నాకు పొద్దున్నే పని తొందరగా, వేరే పనులు కూడా ఉంటాయి కదా, పని తొందరగా అవ్వాలి కదా. ఇంకా దీంతోనే కూర్చుంటే పిల్లలకి ఏమో చీరలు కట్టుకోవటం రావయ్యాయి. ఇప్పుడు పిల్లలకి దగ్గరుండి చూపించాలంటే మనకి పనులు వేరే పనులు కూడా ఉంటాయి. అందుకని చెప్పి ఇలా నేను రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. చూడండి, రెడీ అయిపోయింది. ఇంక ఇలా ఉంటే వాళ్ళు కట్టుకోవటం ఏముంది, ఈజీగా కట్టుకుంటారు కదా. తర్వాత మా అమ్మాయి చీర అయిపోయిన తర్వాత నా చీర చేసుకున్నాను, మా చెల్లెలికి కూడా ఒక చీర చేసి ఇచ్చానండి. పొద్దున్నే అందరం రెడీ అవ్వటం హడావుడి అయిపోద్ది, కష్టం అయిపోద్ది అని చెప్పి ముందుగానే రెడీ చేసుకుందామని మా చీరలు కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఇది మా చెల్లెలి చీర, ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. నాది పట్టు చీర. అవి కూడా రాత్రిపూటే రెడీ చేసి పెట్టేసుకున్నాం. అవి ఎలా చేశాను నేను అనేది లైట్గా, అంటే అన్ని చీరలు ఒకేలాగా చేస్తున్నారు కదా, ప్రతిదీ మాకు చూపించడం ఎందుకు అనుకుంటారని ఊరికే లైట్గా చూపిస్తున్నాను, ఎక్కువ చూపించట్లేదు, డీటెయిల్గా చూపించట్లేదు. చూడండి, అన్ని ఫ్రిల్స్. ఇవి కొంచెం స్టిఫ్గా ఉంటాయి, పెట్టేటప్పుడు కొంచెం నలగటానికి అది కొంచెం టైం పట్టిద్ది, కానీ తర్వాత చేసిన తర్వాత మాత్రం చక్కగా నిలబడిపోతాయి. చూసారా, ఇవి షోల్డర్ ప్లీట్స్ ఇవి ఇది పెట్టేశాను. ఇది ఇప్పుడు ఐరన్ చేసామంటే అలాగే నిలబడిపోతుంది. కానీ ఇది ఒక ఐడియా, మనకి ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందుగా రెడీ అవ్వాలంటే అప్పటికప్పుడు చీర కట్టుకొని కుచ్చిళ్ళు అనక్క మనకి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అంతకుముందు. ఇది వచ్చిన తర్వాత చక్కగా ముందు రోజు రెడీ చేసి పెట్టేసుకుంటే ఎక్కడికైనా ఊరికి వెళ్ళాలన్నా కూడా ఇలా రెడీ చేసి పెట్టుకొని వెళ్ళి టకటక కట్టేసుకోవటం శారీ రెండు నిమిషాల్లో. చూసారా, ఇవి సెంటర్ ప్లీట్స్ కూడా పెట్టేసి ఇది కూడా ఐరన్ చేసేసాను.
ఇలా అనుకోండి, అక్కడ వెళ్ళినప్పుడు మనం రెడీ అవ్వటానికి, మగవాళ్ళు ఎప్పుడు మనకి రెడీ అవ్వటానికి లేట్ అవుతుందని తిడతా ఉంటారు కదండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్నే వాళ్ళకంటే ముందు మనమే రెడీ అయిపోవచ్చు. ఎలా ఉంది ఈ ఐడియా? బాగుంది కదా? అందరు ట్రై చేయండి అయితే, ఇంకెందుకు ఆలస్యం. ఎప్పుడైనా ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు ఎప్పుడూ లేట్ అవుతూ ఉంటుంది. లేడీస్ కదా రెడీ అవ్వాలంటే, ముఖ్యంగా చీర కట్టుకోవటానికేనండి. కుచ్చిళ్ళు అనగవు, అది కట్టుకొని ఒకసారి ఇప్పి మళ్ళీ కట్టుకొని ఇలా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. అప్పుడు ఇంకా మగవాళ్ళు ఇంకా ఇంకేం మాట్లాడతారు చెప్పండి. తొందరగా రెడీ అయిపోయామనుకోండి, ఇంకా వంక పెట్టడానికి ఇంకేం ఉంటుంది కదా. చూసారా, మా చెల్లెలి చీర ఇది, ఇది కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా నా చీర కూడా రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ముందుగా పూలు జడలు అన్నీ రెడీ చేసేసుకున్నాము. తర్వాత ఈ చీరలు రెడీ చేసేసుకున్నాము. ఇంకేముంది, అన్నీ రెడీ అయినాయి కదా, పొద్దున్నే రెడీ అవ్వటం ఈజీలే అనుకున్నాము. కానీ ఎంతైనా అండి, ఈ ఫంక్షన్ రోజు మనం ఎంత ప్లాన్ చేసి ముందు రెడీ చేసుకున్నా సరే మనకి ఇంకా పనులు ఉంటానే ఉంటాయి, హడావుడి అయిపోతానే ఉంటుంది. ఎందుకు ఇన్ని రెడీ చేసుకున్నాము, ఎందుకు హడావుడి అయిందా అనుకుంటాం మళ్ళీ తర్వాత. ఇన్ని కానీ ముందు అనుకుంటాం, ఇంత రెడీ చేసుకున్నాం కదా, అబ్బా తొందరగా రెడీ అయిపోవచ్చులే, ఇంకేముంది మొత్తం ప్లాన్ చేసుకున్నాం కదా అనుకుంటాం. కానీ అప్పుడు హడావుడి. ఇగో ఇది నా చీర అండి, నా చీర పట్టు చీర, మా అమ్మాయి కొనిచ్చిన చీర ఇది. నేను వీడియోలో కూడా చూపించాను. మా అమ్మాయికి బోనస్ వచ్చిందని నాకు కొనిచ్చిందనమాట అప్పుడు. ఇది చూసారా, ఇవి షోల్డర్ ప్లీట్స్, ఇవి పెట్టేసుకున్నాను. ఈ చీరలు కూడా చక్కగా అనుగుతాయి అనమాట, నిలబడిపోతాయి. అది పెట్టేటప్పుడే కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, పెట్టేటప్పుడే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ తర్వాత పెట్టిన తర్వాత చక్కగా నిలబడిపోతాయి ఇవి. చూసారా, నేను ఆరు ప్లీట్సే పెట్టుకున్నాను. తర్వాత సెంటర్ ప్లీట్స్ ఇవి కూడా పెట్టేసుకొని నేను కూడా రెడీ చేసుకుంటే పొద్దున్నే ఇంకేముందిలే రెడీ అయిపోవచ్చులే అని అనుకున్నాము. కానీ ఫంక్షన్లో చూసారా, కొప్పులు అవన్నీ పెట్టుకున్నాం కదా, అవి ముందు రెడీ చేసుకున్నాం కదా, ఇంకెంతసేపులే అనుకున్నాం. కానీ చివరికి వేసేటప్పుడు అండి, మా అమ్మాయికి జడ బిళ్ళలు అవి తయారు చేసినవి పెట్టాలి, నేను వేసుకోవాలి, మా ఫ్రెండ్స్కి పెట్టాలి. హడావుడి హడావుడేనండి నిజంగా. ఇగో నా పట్టు చీర కూడా చేయటం అయిపోయింది. ఇది ఒక్కొక్కటి డీటెయిల్గా చూపిస్తే మీకు బోర్ కొడుతుంది, ఎందుకంటే ఇంతకుముందు నేను చూపించాను శారీ ప్రీప్లీటింగ్ చేసేదంతా కూడా. మళ్ళీ మళ్ళీ అన్నీ చూపించడం ఎందుకని ఇలా బ్రీఫ్గా చూపిస్తున్నాను. ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది కూడా. చూడండి అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. చక్కగా రెడీ చేసుకొని ఇంకేముందిలే అబ్బా ఇంకంతా అయిపోయింది ప్లాన్ చేసేసుకున్నాం అనుకున్నాం. అంత తేలిగ్గా ఎందుకు అయిపోతుందండి కదా. చూసారా, మొత్తం రెడీ చేసేసుకొని పూలు కూడా రెడీగా పెట్టుకొని ఇంకేముందిలే అనుకున్నాం. రెడీ, నా చీర కూడా రెడీ అయిపోయింది, నా పట్టు చీర కూడా. మా చెల్లెలిది నేనే రెడీ చేశాను, నాది రెడీ అయింది, మా అమ్మాయిది రెడీ చేసి ఇచ్చేసాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? నా ఐడియా కూడా బాగుంది కదా. ఎక్కడికైనా వెళ్తా కూడా ఇలా చేసుకొని వెళ్ళామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.